జై శ్రీరామ్, జై హనుమాన్. అండి ఈరోజు మంగళవారం కదా, అందరికీ మంగళవారం శుభోదయం, శుభాకాంక్షలు అండి. చాలా పొద్దు పొద్దున్నే పూజ జరుపుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీకు వీడియో ఎడిట్ చేసి సెండ్ చేయడం కొంచెం టైం పడుతుందండి, ఇంట్లో పనులు ఉంటాయి కదా. మరి చాలా చక్కగా ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే, నేనైతే సమ్మర్ హాలిడేస్ మొత్తం దేవుడితో స్పెండ్ చేయాలని అనుకున్నాను. ఎస్ అండి, బిజీ బిజీ స్కెడ్యూల్లో ప్రతిరోజు ఎంత పూజ చేసుకున్నా కూడా దేవుడితో చాలా టైం స్పెండ్ చేస్తేనే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆ దేవుడే చెప్పాడు కదా, మానవ సేవయే మాధవ సేవ అని. అందుకని గబగబా కానిచ్చి మనము స్కూల్కి వెళ్ళిపోవాల్సినటువంటి పరి పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి ఈ ఖాళీ టైంని మనం ఇలా యూజ్ చేసుకోవాలి, ఓకేనా. నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ఈవినింగ్ చక్కగా లలితా సహస్రనామాలు చదువుకోవడము, ఏ రోజుకు సంబంధించి ఆ రోజు దేవి దేవతల పూజ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ఎస్, హనుమాన్కి హనుమాన్ జై హనుమాన్ అని అనేదానికంటే జై శ్రీరామ్ అంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది. హనుమను ప్రసన్నం చేసుకోవాలంటే ఎస్ ఇది ఒక ట్రిక్ అనమాట, అవును కదా. అంటే ఎవరు ఇబ్బంది పడకండి నా మాటలతోటి. నేను దేవుళ్ళను కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే నేను ట్రీట్ చేస్తా, అవును కదా. మరి దేవుడే మనం మనము మనకి ఫ్యామిలీ ఇచ్చాడు దేవుడు కదా. మనము ఈ భూమి మీద జన్మ ఎత్తడానికి కారణము ఎస్ దేవుడు. మనకి ఎవరికైనా చూడండి, దేవుడు ఇష్టమైనటువంటి వాళ్ళు దేవుణ్ణి దేవుడితో అన్నీ షేర్ చేసుకుంటారు, కోప్పడతారు, దగ్గరికి తీసుకుంటారు, అట్లా ఉంటుంది అనమాట. ఆ భక్తి అనేది ఓ భక్తి అనేటువంటిది నానా విధాలుగా ఉంటుంది. ఎస్, నేను దేవుళ్ళని కూడా నాకు ఏమైనా బాధగా అనిపించినప్పుడు అంతా నువ్వే చేసావు, అంతా నువ్వే చేసావు, మరి ఏం చేస్తున్నావు నువ్వు చూడకుండా నన్ను ఇలా మాట్లాడేస్తూ ఉంటానండి దేవుణ్ణి. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే స్టార్టింగ్లో నవ్వేవాళ్ళు, కానీ ఆ తర్వాత తర్వాత మా అమ్మ ఫస్ట్ అయితే మా అమ్మ నాలోని భక్తి చూసి స్టార్టింగ్లో నవ్వేది. నేను సాయిబాబాని బాగా తిట్టేసేదాన్ని, ఓవర్ చేస్తున్నావు కొంచెం, అసలు పట్టించుకోవట్లేవు, బాగా సేవలు చేయించుకున్నా ఇట్లా అన్నప్పుడు మా మమ్మీ నవ్వేదనమాట. ఆ తర్వాత తనకి దేవుడు అంటే అంత ఇష్టం, చాలా దగ్గరగా ట్రీట్ చేస్తుంది కాబట్టి అలా అరుస్తుందిలే అనేసి అర్థం చేసుకుందనమాట. ఎస్, కొంతమంది మా సాయి లేడా, మా సాయి ఉన్నాడుగా చూసుకోవడానికి ఇలా మాట్లాడితే, ఎవరండి సాయి అంటే మీ తమ్ముడా, మీ బాబా, మీ అన్నయ్య, ఎవరండి అని ఇట్లా మాట్లాడేవాళ్ళు. సాయి అండి మన సాయిబాబా వారు అన్నప్పుడు ఓకే అని అప్పుడు మన లోపల ఉన్నటువంటి భక్తి కొంతమందికి అర్థమైందనమాట. ఎస్, చూడండి తమలపాకు పైన జై శ్రీరామ్ అని రాసి హనుమాన్కి మనము చందనము వేస్తాం కదా చందనము అనేటువంటిది. అమ్మవారు సీత అమ్మవారు పాపిట్లో పెట్టుకుంటే, ఎందుకమ్మా ఇలా పెట్టుకున్నావు, నుదుటిను పెట్టుకుంటే సరిపోదా అంటే, రాముల వారు అంటే మన దేవుడు రాముడు నా భర్త కదా, నా భర్త కదా అని చెప్పిందో లేదో తెలియదు కానీ, నేను ఇలా పెట్టుకుంటే నా భర్త అంటే భర్త అన్నది అక్కడ చూడలేదన్నమాట. నేను ఇలా పెట్టుకుంటే స్వామివారికి బాగుంటుంది, అంత శుభం జరుగుతుంది, తనకి ఏ ఆపద రాదు అని చెప్తే, అంటే నువ్వు కొంచెం పాపిట్లో పెట్టుకుంటేనే అమ్మ మాత, నువ్వు జానకి మాత మీరు కొంచెం పాపిట్లో పెట్టుకుంటే ఆయనకు బాగుంటుందంటే నేను ఒళ్ళంతా పూసుకుంటాను అని చందనం పూసుకున్నారంట. అప్పటి నుంచి ఇంకా స్వామివారు ఏంటి హనుమ ఇదంతా పూసుకున్నావు అంటే, అంతే కదా మరి, అమ్మవారు పాపిట్లో పెట్టుకుంటే మీకు బాగుంటుంది, నేను ఒళ్ళంతా పూసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అంటే అందరూ నవ్వేసి, నీకు ఎవరైతే మంగళవారం రోజు చందనం వేస్తారో వాళ్ళకి బాగుండాలి అని అమ్మ రాముల వారు జానకి మాత ఆశీర్వదించారంట. అలా చక్కగా అతనికి హృదయంలో నిలిచిపోయి ఉంటారు కదా జానకి రాముల, అందుకని హృదయం మీద పెట్టి తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసి అంటించే ప్రయత్నం చేశాను. కానీ ఎంత ట్రై చేసినా కూడా అతుక్కోలేదన్నమాట. అందుకని మళ్ళీ రాముల వారు అయోధ్య నుంచి వచ్చినటువంటి బాలరామయ్య అండి నేను ఫస్ట్ బొట్టు పెట్టింది, కాబట్టి అక్కడ పెట్టేశాను తమలపాకు. ఓకేనా? మరి మనకు ఎంత టైం ఉంటే అంత టైము మనము చక్కగా ఇలా కలశం పెట్టుకోండి, పసుపు కుంకుమలు పూలతోని దీపారాధన, ధూపం, హారతి, నీరాజనం ఇవన్నీ ప్రసాదం. అదిగో స్వామివారికి అయోధ్య నుంచి తీసుకొచ్చినటువంటి ప్రసాదమే ఇంకా రాముల వారి దగ్గర నుంచి వచ్చిన ప్రసాదం మన హనుమయ్యకి ఎంత సంతోషం, అలా పెట్టినందుకు మనల్ని ఎంత సంతోషంగా చూసుకుంటారు. సర్వేజన సుఖినో భవంతు అని రోజు కోరుకుంటాం కదా, మీరందరూ బాగుండాలని నేను ఇలాంటి పనులు చేస్తూ ఉంటాను. ఓకే, ఎవరైతే లైక్ చేయడం మర్చిపోయారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కమెంట్ జై శ్రీరామ్ అని రాస్తే రామకోటి రాస్తాం కదా, మంచిదే అండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో జై శ్రీరామ్ అని ఖచ్చితంగా కమెంట్ చేయండి. Thank you అండి. ఎవరైతే వీడియో ఆప స్కిప్ చేయకుండా మొత్తం చూస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ఎస్ భగవంతుడికి పూజ చేసినట్టుగానే మీకు కూడా పాదాభివందనాలు చేస్తున్నానండి. ఎస్, నాకు మీరందరూ దేవీ దేవతలతోనే సమానం. ఓకేనా అండి? మరి ఎంత టైం ఉంటే అంత టైము మనము రాముల వారి శ్లోకం చెప్పుకుందాం. హనుమంతునికి రాముల వారిని ఎంత తలుచుకుంటే ఆయనకి అంత సంతోషం అన్నమాట. ఓకేనా అండి? శ్లోకం చాలా అద్భుతమైన శ్లోకం అండి. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీరామ్, జై హనుమాన్. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. Thanks for watching అండి. Please like.